ప్రతి ఒక్కరి జీవితాల్లో కష్టాలు అనేవి కామన్. అది నీ జీవితంలోనైనా, నా జీవితంలోనైనా, ఇంకెవరి జీవితంలోనైనా. ఈ క్షణం నువ్వు ఈ వీడియో చూస్తున్నప్పుడు నీ మైండ్లో థాట్స్ రావచ్చు, కానీ నీ జీవితంలో నువ్వు పడుతుంది కష్టం అని నువ్వు భావిస్తే ఈ వీడియో చివరిదాకా చూడు. అండ్ I promise, నీ జీవితంలో ఉండేది ఒక కష్టం కాదు అని నువ్వు రియలైజ్ అవుతావు.
అన్న అడుక్కొని బతుకుతాను. మీ దయే దయ.
తెలుసు, కానీ వాళ్ళు పట్టించుకోరు.
ఇప్పుడు సారాకి మందుకు బానిస అయిపోయా.
వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ఇక్కడ స్క్రీన్ ముందు మీరు నా ఒక్కడనే చూస్తున్నారు, కానీ ఇది గ్రీన్ స్క్రీన్. అండ్ నా వెనకాల మా friends, cameraman and editor, script writer, ఇలా మా గ్రూప్ అందరం పనిచేస్తున్నాం. మాకు మీ నుండి కావాల్సింది ఒక చిన్న ప్రోత్సాహం, అది కూడా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అవుతుంది. చిన్నప్పటి నుండి నవమాసాలు నిన్ను మోసి కని పెంచింది తల్లి. నువ్వు బయటకు వచ్చిన తర్వాత నీకు పాతికేళ్ళు వచ్చే వరకు నీ బాగోగులన్నీ చూసుకునేది నీ తండ్రి. ఇలాంటి వాళ్ళని నువ్వు ఎదిగిన తర్వాత, బాబు రెడ్ షర్టు నీతోనే మాట్లాడుతున్నాను, నువ్వు రెక్కలొచ్చి ఎదిగిన తర్వాత వదిలేస్తే వాళ్ళ బతుకులు ఎలాగుంటాయో. పేరమ్మా?
నా పేరు అప్పియమ్మ, సింగారపు అప్పియమ్మ.
ఎక్కడమ్మా మీరు?
ఏమో ఇక్కడ మన సోమయ్యప్ప గుడికాడ ఉన్నాను, ఆమదాలవలసలో.
మీకు పిల్లలు లేరా అమ్మా?
కూతురు అవుటుదాయి, కూతురు కొద్దిగా బుర్ర పని చేయదు, మ్యాట్ మెట్ల మీద ఉండి పడిపోయింది. కూతురికి పెన్షన్ లేదు, ఇల్లు లేదు, కార్డు లేదు, ఏటి లేదు. ఇలాగ తల్లిద్దరమే ఇలాగే నా జీవించుతాము, అడుక్కొనే బతుకుతాము. మీ దయే దయ, ఆ పిల్లకి ఏదో పెన్షన్ ఒక ఇల్లు రప్పించితే మీ పేరు మీ గీత అంత జీవితం అంత. నా భర్త చచ్చిపోయాడు తొంభై ఒకటిలో. నా పెడుతున్నా ఆయన.
అమ్మా అంత పెద్ద మాటలు లేదమ్మా, మేము మా సాయి
మా ఆయన పెన్షన్ నాలుగు వేలు వస్తుంది నాకు, పిల్లకి మట్టుకు లేదు. ఇప్పుడు అడుక్కొంటాను నేను, ఏ పని లేదు ఏటి లేదు. కళ్ళు కనబడవు కదా.
మీ కళ్ళు కనబడవు.
పాప పాప మంచం మీద ఉంది, దొడ్డుకి ఒకటికి ఎత్తాలి ఆ పిల్లకి, దానికి ఏదో ఒక ఇల్లు ఏదో రప్పించమని ఆయన. ఇదే దిక్కున నా మా ఆయన చచ్చిపోయాడు. ఇప్పుడు ఇది అన్నం పెడుతున్నాయ్యా, ఒక్క పని చెయ్యండి వండడానికి.
దయ మీ ప్రభుత్వం దయ ఉండి చిన్న కొంప నా కూతురికి నాకు రప్పించి నాయన ఈ దండం పెడుతున్న బిడ్డలకి.
ఇప్పుడు ఇది చూడగానే కామెంట్ సెక్షన్లో ఆ పార్టీ వాడు అలా చేశాడు, ఇప్పుడు మా రూలింగ్ పార్టీ ఇలా చేస్తుంది, ఇలాంటి కామెంట్స్ వస్తాయి. And I am aware of it. కాకపోతే మా ఛానల్లో ఈడు గొప్ప లేకపోతే ఈడు బాగా చేయట్లేదని చెప్పడం మా ఉద్దేశం కాదు. ఎందుకు అనంటే ఎవడు పర్ఫెక్ట్ కాదు, ఎవడు ఏ పని పర్ఫెక్ట్గా చేయలేడు. సో మనం వీళ్ళకున్న కష్టాల్ని తెలుసుకొని వాళ్ళకి ఒక గొంతయ్యి గవర్నమెంట్ వరకు వాళ్ళ యొక్క భారాన్ని, వాళ్ళ యొక్క బాధని చేర్చడమే మా యొక్క ఈ వీడియో ఉద్దేశం. మీ మనవరాలకి మనవలకి మీరు ఇక్కడ ఇలాగా ఉంటారు, ఇదేం తెలీదా తాతగారు?
వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళు పట్టించుకోరు. అంతా నాకు తెలుసు. నా మనసులో నేనే భావించుకొని అలాగా నిద్రలో కూడా ఏడ్చుకుంటాను. నా మనసులో నేనే భావించుకొని అలాగా నిద్రలో కూడా ఏడ్చుకుంటాను. ఇలాంటి పరిస్థితి నాకు ఎందుకు ఈ ఈ ఏర్పడ్డదని నేను నా నాలో నేనే కుమిలిపోతుంటాను. ఎప్పుడు నిద్రలో, రాత్రిలో నిద్రలో, అంతే, అంతవరకు నా జీవితం.
మీ మనవడు మనవరాళ్ళకు కూడా తాత తాతను వదిలేశారు అన్నది తెలుసు,
అందరూ ఉన్నారు, తెలుసు.
కానీ వాళ్ళు మరి ఏం చేయలేరు.
నేను అందుకే నేను ఫుట్పాత్ మీదే ఉంటాను.
ఇది ఈయన కథ. ఈయనలాగే ఇంకా చాలా మంది ఇక్కడ ఉన్నారు. మాదొక పెద్ద ఛానల్, మేము ఒక పెద్ద క్రియేటర్స్, మా చెప్తే ఎవరు వింటారని కాదు. ఈ వీడియో చూసి ఎవరో ఒక్కరైనా వింటారు అన్న ఆశ. नहीं है आपको घर में
घर में है बाबू, घर में ये होकर झगड़ा पगड़ा ये होकर निकल गए बाबा रूप से।
छोड़ दिया आपको?
हाँ बाबू,
बेटा बेटी आपको है, सब है,
हाँ बेटा बेटी सब है बाबू।
क्या करते वो?
इन लोग राजमिस्त्री काम कर रहे हैं बेटा।
आपको छोड़ दिया था?
हाँ
आपका बीबी की है
हाँ बूढ़ी है बाबू, वो बेटा का पास है बूढ़ी।
वो, वो बेटा का पास है और आपको छोड़ दिया था।
हाँ हाँ
नाम क्या बोला आपका?
रामचंद्र स्वामी बाबू।
ఈయన పేరు రామచంద్ర స్వామి అంట. ఒడిస్సా నుంచి. పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు. వీళ్ళ వైఫ్ని వాళ్ళ కొడుకు తీసుకెళ్ళిపోయాడంట, కానీ ఈయన మాత్రం రోడ్డు మీద వదిలేశాడు. ఆప్ కిత్నా దిన్ సే ఇధర్ రహ రహే హో?
ये हो गया वो सात आठ साल हो जाएगा।
ఆట్ సాల్.
हाँ।
ఎనిమిది సంవత్సరాల నుండి ఇక్కడే ఉంటున్నాడంట. మీ పేరు అన్న?
నా పేరు నా పేరు ప్రసాద్ రెడ్డి.
మీరు ఎక్కడ వెళ్ళన్నా వస్తున్నారు?
నాది గాజువాక.
ఇక్కడ ఏం చేస్తున్నారన్న?
బోటలు ఏరుకుంటున్నాను.
అంటే మీకు ఫ్యామిలీ, భార్య?
అమ్మ నాన్న లే చచ్చిపోయారు.
పెళ్ళి
ఫ్యామిలీ ఉందంటే పెళ్ళి అయింది, కానీ నేను పెళ్లి చేసుకుని సరే చెప్పకూడదు, ఇంకొకరితో వెళ్ళిపోయిందండి. డబ్బు దాని డబ్బు ఫీజు ఎక్కువ దానికి, నాకు డబ్బు ఫీజు లేదు. సంతోషంగా చూడాలి, ఒక పూట అన్నం పెడితే చాలు, రెండు పూటలు అన్నం పెడితే చాలు, మూడు పూటలు అన్నం పెడితే చాలు అని చెప్పేసి నేను చూసుకునేవాడిని. కానీ లాస్ట్కి నన్ను అర్థం చేసేసారు. నేను చేయలేను కదా. అండ్ డెకరేషన్ మీద నేను ఎలక్ట్రీషియన్ని ఎలక్ట్రీషియన్స్ మొత్తం చూసేసి ప్రతిదీ ఉన్నాం, కానీ ఏదైనా చేస్తాను నన్ను. ఇలాగ అయిపోయి నా బతుకు బస్ స్టాండ్ అయిపోయింది. వంట మాస్టర్ని ఏ టైం అయినా సరే ఆల్మోస్ట్.
అయితే మీ పిల్లలకి తెలుసా మీరు ఇక్కడ ఉన్నట్టు? ఇదే వాళ్ళకి వాళ్ళతో మరి మీకు సంబంధం లేదా?
మా అత్త ఒకటి ఉంది, మా మెంటల్ది, ఇక పిల్లలకి మా ఆవిడకి అందరికీ దూరం చేసింది. బట్ ఎక్కడో కిలోమీటర్ దూరం ఉంటే స్కూల్ నుంచి వచ్చినప్పుడుగా అలా చూసుకోవడం తప్పించి మంచి ఆధారం నాకేం లేదు.
మీకు చెప్పనివ్వట్లేదు, మీ బాధ వాళ్ళకి అర్థం అవనివ్వట్లేదు.
ఇదా దుబాయ్, కువైట్, ఎక్కడెక్కడ ఏడుస్తుంది.
ఇది గైస్ ఇక్కడ పరిస్థితి.
పంచాయతీ.
కొన్ని కంక్లూడివ్ పాయింట్స్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. What make these homeless people lifes better? అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్ కొన్ని టీమ్స్ లాగా ఫామ్ చేసి ఆ టీమ్స్ని వీళ్ళ దగ్గరికి వెళ్ళమని చెప్పాలి. అండ్ వీళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, వీళ్ళకి కావాల్సిన నీడ్స్ ఏంటి అన్నది తెలుసుకొని దాన్ని బట్టి ప్రస్తుతం గవర్నమెంట్ దగ్గర ఉన్న స్కీమ్స్ని వీళ్ళకి తెచ్చి వీళ్ళ జీవితాలు ఎలా మార్చాలో అన్నది ఆలోచించాలి. This is Telugu web, ప్రజల కష్టాల్ని ప్రజల బాధల్ని తెలియజేసే గొంతు.